ఎండి చైర్మన్ వచ్చి బయట ఉంటాడు ఓకే ఓకే సర్లే నువ్వు అది ఇమీడియట్గా దాన్ని రేపటి నుంచి రాకుండా చెక్ చూడు ఇమీడియెట్గా ఆపు ఓకే ఆపన్న వాళ్ళ ముందు మాట్లాడతాడు చెప్పుకుంటాడు ఎందుకని మాట్లాడమన్నా ఇంకేదైనా సమస్య వస్తే మళ్ళీ మళ్ళీ ఒకసారి మాట్లాడి చెప్పేస్తారు లేదంటే మూటేయాల్సి వస్తారు జాగ్రత్తగా లేకపోతే ముప్పించాల్సి వస్తుంది ఇది ఇబ్బందికరమైన పరిస్థితి

అదే విలేజెస్ అంతా నా దగ్గరికి వచ్చినది ఏం ప్రాబ్లం ఇంక ముందు ఎప్పుడు లేదు కదా డస్ట్ కాదు మా ఇప్పుడు ఒక ఒక్క నిమిషం పైన దానికి ఏదో జల్లిడు గిల్లి వేసి ముందు కంట్రోల్ చేస్తా ఉన్నారంటే అది లేదని వీళ్ళ కంప్లైంట్ ఇమీడియట్గా స్టెప్స్ తీసుకో అసలు మనం టౌన్ పక్కన మనకి ఈ టైప్ ఆఫ్ ఇండస్ట్రీనే పెద్ద ప్రాబ్లం ఎందుకంటే పొల్యూషన్ ప్రాబ్లం కదా ఇంతకుముందు అంటే సరిపోయింది కానీ ఇది ఊరు పెరిగిపోయింది చుట్టుపక్కలంతా వచ్చేసినారు ఇప్పుడు దానివల్ల ప్రాబ్లం వస్తుంది ఎప్పుడికైనా అది హెడేక్ ఉండేదే మేము మొన్న మీకు సంబంధించిన డాక్టర్ ఎవరో కూడా వచ్చినండి మీకు బ్యాంగ్లూర్ బ్యాంగ్లూరులో ఉంటాడు ಎವರು ಅತನ ಚೇರ್ಮನ್ ಅವರು ಚೈರ್ಮನ್ ಎವರು ಅತನು

यो मेकानिकले के इबन्डे गुड लारे के परेले सामा मलको जबाले नि ल ल जप्ता नि मत्ता म तारा